వీళ్ళిద్దరు ఎవరో ఒకరు పెట్టు.
ఏ విద్యు నేహ
రెండు వేలు ఇస్తాం రత్నాలు ఇస్తాం రావయ్య పెళ్లి కొడుకు విడిదిలోనికి.
రెండు వేలొద్దు రత్నాలు వద్దు రావండి అత్తగారి విడిదిలోనికి.
మూడు వేలు ఇస్తాం ముచ్చటైన పిల్లని ఇస్తాం రావయ్య పెళ్లి కొడుకు విడిదిలోనికి.
మూడు వేలొద్దు ముచ్చటైన వద్దు రావండి అత్తగారి విడిదిలోనికి.
నాల్- నాలుగు వేలు ఇస్తాం నల్ల పిల్లని ఇస్తాం రావయ్య పెళ్లి కొడుకు విడిదిలోనికి.
నాలుగు వేలు ఇస్తాం నల్ల పిల్లని ఇస్తాం రామండి నాలుగు వేలొద్దు నల్ల పిల్ల అరిచి పిల్లని ఇస్తాం.
వేలు ఇస్తాం అచ్చ పిల్లని ఇస్తాం రావయ్య పెళ్లి కొడుకు విడిదిలోనికి.
ఐదు వేలొద్దు అరిసె పిల్ల వద్దు రామండి అత్తగారి విడిదిలోనికి.
ఆరు వేలు ఇస్తాం
అరిసె పిల్ల ఇస్తాం అరిసె పిల్లని ఇస్తాం రావయ్య
ఆరు వేలు ఇస్తాం పిల్లని ఇస్తాం రావయ్య పెళ్లి కొడుకు విడిదిలోనికి.
ఆరు వేలొద్దు అరిసె పిల్ల వద్దు రామండి అత్తగారి విడిదిలోనికి.
ఏడు వేలు ఇస్తాం ఏడు పిల్లని విడిదిలోనికి.
ఏడు వేలొద్దు ఏడు పిల్ల వద్దు రామండి అత్తగారి విడిదిలోనికి.
ఎనిమిది వేలు ఇస్తాం ఎర్ర పిల్లని ఇస్తాం రావయ్య పెళ్లి కొడుకు విడిదిలోనికి.
ఎనిమిది వేలొద్దు ఎర్ర పిల్ల వద్దు రామండి అత్తగారి విడిదిలోనికి.
తొమ్మిది వేలు ఇస్తాం తుమ్మ పిల్లని ఇస్తాం రావయ్య పెళ్లి కొడుకు విడిదిలోనికి.
తొమ్మిది వేలొద్దు తుమ్మ పిల్ల వద్దు రామండి అత్తగారి విడిదిలోనికి.
పదివేలు ఇస్తాం పందిరి మంచం ఇస్తాం రావయ్య పెళ్లి కొడుకు విడిదిలోనికి.
పదివేలు కావాలి పంది మంచం కావాలి రామండి అత్తగారి
అన్నాక అక్కడ ఉన్నాయి పిండి కలిపి తన దగ్గర ఉన్నాయి.
పిండి తల మీద వేయకండి పువ్వులు వేయండి చాలు.
పువ్వులు జస్ట్ కొంచెం తీసుకోండి అందరూ పువ్వులు.
కొంచెం పైన వేసేయండి. జస్ట్ పువ్వులు కొన్ని వేసేయండి.
నా నీకు వేస్తా.
నీకు వేస్తాం జస్ట్
పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి వేస్తాం.
కొన్ని కొన్ని తీసుకోండి.
అందరూ వద్దులే వద్దు పిండి మొత్తం అయిపోతుంది.
కొంచెం చాలు.
ఆ పిండి
ఆ పై పైవే తీసుకోండి పిండి లైట్ గానే వేసాను.
వేసేయండి. మీరు కాదు మీరు వద్దు. పెద్దోళ్ళు వేస్తారు చాలు వేయచ్చు.
వేసేయండి పర్లేదు వెయ్యండి ఎక్కువే వేయండి.
పిండి
ఆహా, పర్లేదు లైట్గా.
పైన
అటు చూడు అటు చూడు.
మీరు దేవుడి మీద వేసేయండి.
ఇక్కడ దేవుడు కాళ్ళ మీద వేసేసి దండం పెట్టేసి
తీసుకోండి అందరూ.
అత్తకి
అన్నక్క అవి తీసుకోండి పువ్వులు.
ఇదిగో మీ ఇద్దరు కూడా తీసుకుని దేవుడి కాళ్ళ
లక్ష్మి అక్కడ ఆ బ్యాగ్లో ఉన్నాయి తీవా?
తీసుకున్నావా?
తీసుకున్నారా? ఫోన్ తీసుకో.